ఏదైనా మనము ఇంట్లో తయారు చేసుకున్న దాంట్లోనే చాలా రుచి ఉండిద్ది. మేము కారాలు పసుపులు అన్నీ కూడా ఇంట్లో ఇలాగే చేసుకుంటామండి, బయట నుంచి అసలు ఏం వాడము. ఇంతకీ ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? సాంబార్ చేయబోతున్నాను. మరి సాంబార్ అంటే పిల్లలకి చాలా ఇష్టం కదా. అంత ఇష్టం ఉన్న సాంబారు హెల్త్కి కూడా చాలా మంచిది. ఈరోజు నేను చేస్తున్న ఈ సాంబార్ స్పెషల్ ఏంటంటే సాంబార్ పొడి కూడా ఇంట్లో తయారు చేస్తాను, చూద్దామా? ఈరోజు నేను సాంబార్ ఎలా చేస్తారో చూపిస్తాను. సాంబార్ ఏముంది, అందరు చేసేది కదా అనుకుంటున్నారా? సాంబార్ స్పెషల్ కాదండి, ఇక్కడ సాంబార్లో వేసే పొడి స్పెషల్. మరి మీరందరైతే నాకు తెలిసి దాదాపు చాలా మంది బయట నుంచి తెచ్చుకొని సాంబార్ పొడి తొందరగా వండేస్తుంటారు. స్మెల్ బాగానే ఉండిద్ది, టేస్ట్ కూడా బాగానే ఉండిద్ది, కానీ హెల్త్కి మంచిదంటారా? ఈరోజు నేను చేసే సాంబార్ పొడి మీరందరూ ఒక్కసారి చేసి పెట్టుకుంటే 6 నెలల దాకా చక్కగా వాడుకోవచ్చు అనమాట. టేస్ట్కి టేస్ట్, అలాగే స్మెల్ కూడా అదిరిపోతుంది. ఒకసారి అయితే ఏమేమి వేసానో చూడండి. దీంట్లో 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల కందిపప్పు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, అలాగే మనము మినప్పప్పు లేదా మినప గుళ్ళు ఒక 2 స్పూన్లు తీసుకోండి. జీలకర్ర 1 స్పూను. జీలకర్ర వేస్తే సూపర్ అండి, మరి జీలకర్ర మాత్రం తగ్గించొద్దు. అలాగే ఒక సగం స్పూను మిరియాలు, మెంతులు కూడా ఒక సగం స్పూన్ తీసుకోండి. ఒక స్పూను దాకా బియ్యం అనమాట. ఇంకా చిన్న ముక్క మనము కొబ్బరి, 4-5 రెమ్మల మనము చిన్నుల్లిపాయల్ని, ఇవి వేస్తే చాలా వరకు మనకైతే మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా మనకి సూపర్గా ఉండడానికి కోసం అయితే కలరు నేను కాశ్మీరీ మిర్చిని ఒక 5 తీసుకున్నాను, ఒక 10 దాకా ఎండుమిర్చి అండి. ఇవి వేసిన తర్వాత బయట పొడులు అసలు ఏం పనికిరావు. మేము చేసే ప్రతిసారి ఏ వంటలోకైనా బయటది వాడము. నేను చేసే ప్రతి వీడియో మీకు చూపించడం కోసమే కాదు, ఇంట్లో నేను వాడుకున్నా సరే ఇలా చేసి నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. ఇప్పుడైతే ఇవన్నీ ఎలా ప్రిపేర్ చేస్తానో చూపించాను కదా, ఇప్పుడు ఈ పొడి ఎలా చేస్తానో చూపిస్తాను. ఒక గుప్పెడంతా ఫ్రెష్ కరివేపాకు, ఇది ఎక్కువగా తీసుకోండి. ఇవన్నీ మనం డ్రై రోస్ట్ చేయబోతున్నాము. వీటితో పాటు ఇంకా మనం కొద్దిగా పసుపు కూడా వేస్తామన్నమాట. అయితే ప్రాసెస్ మీరు చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు తెలిసిద్ది. ఇది చాలా యూస్ఫుల్ వీడియో, ఎందుకంటే మీకు ఫ్యూచర్లో కూడా మంచిగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. బయట ఫుడ్ అవాయిడ్ చేయడం కోసమైనా సరే, మీరు మంచి ఫ్లేవర్ కోసమైనా సరే, ఎప్పటికైనా మనం ఇంట్లో తయారు చేయడమే మంచిదండి. సో ఇవన్నీ కూరగాయలు చూసారు కదా, అన్ని రకాల కూరగాయలు దీంట్లో వేశాను. ములక్కాయని, టమాటాలని, ఇంకా సొరకాయ, ఈ 3 లేకపోతే సాంబార్ కష్టం అండి. ఈ 3తో పాటుగా మనం క్యారెట్ తీసుకోవచ్చు, దోసకాయ, ఇంకా మిగతా కూరగాయలు ఏమైనా సరే వేస్తే సాంబార్ రుచి బాగుంటుంది. ఇప్పుడు నేను ఈ మసాలా పొడి ఎలా చేయాలో ముందు చూపిస్తాను, దాని తర్వాత సాంబార్ ఇంకా అందరూ ఎలా చేసుకుంటారో అలాగే ఈ రోజైతే నేను ఈ సాంబార్ పొడిని చేసి చూపిస్తాను. దీన్ని స్టోర్ చేసుకుంటే సూపర్ అన్నమాట. ఎయిర్ టైట్లో చేసుకోండి, స్మెల్ పోకుండా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీంట్లో ఫస్ట్గా అయితే అన్నీ ఒకేసారి వేయకూడదు. కందిపప్పు, పచ్చిశనగపప్పు, అలాగే మనము మినపగుళ్ళు ఇవి వేద్దాం ముందుగా. ఇవి డ్రై రోస్ట్ చేసుకోవాలండి, అంటే పొడిగా మనమైతే రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఏమి నూనె అలాంటి. ప్రతి ఇంట్లో వారానికి ఒకసారైనా పప్పు సాంబార్ లాంటివి వండుతూనే ఉంటారు కదా. పప్పు కంటే కూడా సాంబారు చాలా మంచిది, ఎందుకంటే దీంట్లో అన్ని రకాల కూరగాయలు వెళ్తాయి కదా, అందుకని చెప్పి. మాడిపోకూడదు అనమాట, చేదు వచ్చేసిద్ది. ఇవి తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇవి లేటుగా వేసుకుంటే ఈ బాండి వేడికే బియ్యం కూడా వేసేద్దాం ఇంకా చివరిగా. ఇప్పుడు సన్నగా నేనైతే కొబ్బరి వేస్తున్నా దీంట్లో, చూపించాను కదా చిన్న ముక్క, అది సరిపోతుంది. కొబ్బరి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ కొబ్బరి ఉంటేనే మంచి రుచి అన్నమాట. కొబ్బరి ముక్కలు ఈ 2 చిన్నులపాయ రెబ్బలు 4-5 వేసుకున్నాను అనుకోండి. ఇప్పుడు ఇవి కూడా దీంట్లో కలిపేసి చక్కగా ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు ఎండుమిర్చి ఆలస్యంగా వేగేయి ముందేశాను, కొంచెం తొందరగా మాడిపోతాయి అనుకున్నాయి తర్వాత వేసుకోండి. మీరు విడివిడిగా కూడా వేసుకోవచ్చు, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని చెప్పి నేను మొత్తం ఒక దాంట్లోనే వేస్తున్నాను. ఒక్క నిమిషం ఉంటే ఇవి కూడా చక్కగా వేగిపోతాయి అన్నమాట. బియ్యం ఎలా వేగిపోయినాయో. ఇది ఇంగువండి, ఒక ముక్క చిన్న ముక్క ఇంగువ, ఇది ఒరిజినల్ అన్నమాట, పొడి కాకుండా ఈ ఇంగువ. పొడి అయితే మీరు వేసుకోనక్కర్లేదు ఫ్రై చేసేటప్పుడు, పొడి కాదు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. ఈ ఇంగువ వల్ల ఏంటంటే మంచి అసలు కమ్మటి రుచి అన్నమాట. నేను చేసిన సాంబార్లో అయినా పప్పుల్లో అయినా ఇంగువ తాలింపులో ఖచ్చితంగా వేస్తాను. ఇప్పుడు చివరిగా నేనైతే కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. తొందరగా వేగిపోయిద్దిగా, అందుకని చివర్లో వేశాను. మిక్సీ పట్టుకోవడమా లేకపోతే దంచుకోవడమా అనేది అది మీ ఇష్టం, నేనైతే దంచే చేస్తాను. ఇప్పుడు ఈ సాంబార్ పొడి తయారు చేస్తున్నాను కదా, నెక్స్ట్ మీకు ఎలాంటి పొడి కావాలో కూడా కింద కమెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనము ఈ సాంబార్ పొడిని కొంచెం చల్లారితే సరిపోతుందండి, ఎక్కువగా కూడా కాదు, కొంచెం చల్లారితే మనం నూరుకోవచ్చు అనమాట. ఇంకా రెడీ చేసుకుందామా? ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకుందాము. రోలు అందుబాటులో లేదనుకునే వాళ్ళు మిక్సీ పట్టుకోండి.
అసలు ఇంగువ వాసన అసలు మామూలుగా లేదండి. ప్రతిదీ కరెక్ట్గా రోస్ట్ అయిందనమాట. చూస్తారా ఒకసారి చూడండి, ప్రతిదీ కూడా ఎలా ఉందో. మెత్తగా అయిందండి, సరిపోతుంది. అయితే చివర్లో మనం ఒక పని చేయాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి, చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగంత ఒక సగం స్పూను పసుపు వేసుకొని, ఇది కూడా మేము పట్టించిన పసుపేనండి, దుగ్గిరాల ఫేమస్ పసుపు. మా ఊరి పసుపు చాలా మంచి కలర్గా ఉండిద్ది. మిక్సీలో అయితే ఇంకా మెత్తగా వచ్చిద్ది, నూరాం కాబట్టి ఇలా అన్నమాట. అయితే సరిపోయింది, చాలా బాగుందన్నమాట, మంచి స్మెల్ వస్తుంది. అసలు కమ్మటి వాసన, మనం ఇంకా బయట కొన్న వాటిలో ఎందుకు ఉండిద్ది చెప్పండి ఇంత మంచి వాసన. ఇప్పుడైతే సాంబార్ ప్రిపేర్ చేద్దామా? నేనైతే పప్పుని ఉడకబెట్టేసుకొని చక్కగా మెదుపుకొని ఉంచుకున్నాను. మిగతా ప్రాసెస్ మీకు చూపిస్తాను, నేను చేసే పద్ధతి సాంబారు. ఫస్టే మూకుడు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోండి. నేను ముందే తాలింపు వేయను, కొంతమంది సాంబార్ చేసేటప్పుడు ముందే తాలింపు వేస్తారు. ఇప్పుడు కొద్దిగా ఇది కాగిన తర్వాత దీంట్లో మనము టమాటాలు కాకుండా మిగతా వాటిని వేసుకుందాం. అన్ని టమాటాలు కాకుండా ప్రతి ఒక్క కూరగాయని కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి సహా అన్నీ వేసేసుకోవచ్చు. ప్రతిదీ కూడా మనం కడిగి కోసి నీట్గా మనము ముక్కలు చేసి పెట్టుకున్నాము. దీంట్లో క్యారెట్, ఉల్లిపాయలు, ములక్కాయలు, ముల్లంగి దొరకలేదండి ఇంతకీ. నాకైతే మాత్రం ముల్లంగి వేస్తే చాలా ఇష్టము. అన్నీ ఇలా వేసేసి పసుపు, కళ్ళుప్పు వేస్తున్నానండి. నాకు కొలత దాంతోనే తెలుస్తుంది. కళ్ళుప్పు వేస్తున్నాను.
కారం, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చిన్న పిల్లలు తినరనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కూరగాయలు మునిగేదాకా అయితే నీళ్లు పోసుకోండి. టమాటాలు ఇవి కొద్దిగా మనకైతే ఉడికినట్టు కనిపిస్తే, అంటే ఒక సగం ఉడకాలన్నమాట. ఆ టైంలో మనం టమాటాలు వేసుకుందాము. 5 నిమిషాలు అవుతుందండి. ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఉడికిపోవాలి దీంట్లో నీళ్ళల్లో. ఇప్పుడు చూద్దామండి ముక్కలు చాలా చక్కగా ముక్కలు అయితే ఉడికిపోయినాయి. మనకి చూస్తుంటేనే అర్థమవుతుంది. ఇంకా లేకపోతే ఒక ముక్కని మనం తీసి చూసుకోవచ్చు అన్నమాట. ఈ కూరగాయలన్నీ చక్కగా మగ్గిపోవాలి ఈ నీళ్ళల్లో. బాగా ఉడికిపోయిన తర్వాత మనం అప్పుడే మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, అసలు ఏ ముక్క కా ముక్క చక్కగా అయితే ఉడికిపోయింది. చింతపండు రసం అయితే యాడ్ చేసుకుందాము. సాంబార్లో నేను ఎక్కువ వేయనండి, పప్పుచారులో అయితే ఎక్కువ వేస్తాను, కానీ సాంబార్లో ఎక్కువ చింతపండు వేస్తే టేస్ట్ అంతగా బాగోదన్నమాట. చక్కగా ఇది ఒక్క 2 నిమిషాలు మరగనివ్వండి. చింతపండు గుజ్జు కూడా మరుగుతుంది. ఇప్పుడు మనము కందిపప్పుని ఉడకపెట్టుకొని పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే వేసుకుందాము. ఇప్పుడు మీరు చిక్కదనం చూసుకొని నీళ్లు కలుపుకోవాలి. కొద్దిగా అయితే నీళ్లు పోసుకోవచ్చు అన్నమాట. చిక్కదనం చూసుకోండి, మరీ పల్చగా ఉంటే సాంబారు బాగోదండి. మనకి ఇలా అన్నప్పుడు తెలిసిపోతుంది. కరెక్ట్గా ఉంది. మనం ఇప్పుడు దీంట్లో అసలు ఏం మసాలా కూడా వేయలేదు, వేయకుండా ఇలా ఉందన్నమాట చూడ్డానికి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న సాంబార్ పొడి టైం వచ్చిందండి. ఇది వేసి ఒక రెమ్మ కరివేపాకుని అలాగే కొత్తిమీరని వేసి మరిగిస్తే ఉంటుంది చూడండి, అద్భుతం. ఇంకా చక్కగా 2 స్పూన్ల దాకా అయితే వేసుకోవచ్చు. నేను కొంచెం ఎక్కువ చేస్తున్నాను కాబట్టి. పొడి వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే లేత కరివేపాకు అండి, ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. నాటు కొత్తిమీర మేము పండించిందండి ఇది. అంత రుచి.
సాంబార్ మరిగిపోయింది. ఇప్పుడు మనము తాలింపు పెట్టుకుందాం. నూనె వేసుకోండి తాలింపుకు సరిపడా. అలాగే ఇప్పుడు తాలింపు దినుసులు. నేను సాంబార్లో అయినా పప్పుల్లో అయినా జీలకర్ర ఎక్కువ వేస్తానండి. నాకు చాలా ఇష్టం జీలకర్ర ఎక్కువ వేస్తే, చాలా బాగుంటుంది. ఈ కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. తాలింపు ఎంత చక్కగా వేస్తే అంత మంచి రుచి అండి అసలు. ఎండుమిర్చి, దంచిన చిన్నుల్లిపాయ అండి. చూసారా, తాలింపు మాడిపోకుండా ఇలా రెడ్గా రావాలి. ఈ టైంలో మనం కరివేపాకు వేసుకుందాం.
ఈ టైంలో ఇంగువ వేసుకోండి.
సాంబార్ వేసుకుందామండి. గుమగుమలాడే సాంబార్ రెడీ.